నా క్రయధనముకై రుధిరము కార్చితివి, ఫలవంతములైన తోటగా మార్చితివి. నా క్రయధనముకై రుధిరము కార్చితివి, ఫలవంతములైన తోటగా మార్చితివి. ఫలితము కొరకైన శోధన కలిగినను ప్రతిఫలముగా నాకు ఘనతను నియమించి ఆశ్చర్యకరమైన ఆదరణ కలిగించి అన్ని వేళలయందు ఆశ్రయమైనావు. ఎంతగా కీర్తించినా నీ రుణమే నే తీర్చగలనా? ఇదే కదా నీలో పరవశం.
Praise the Lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు కొడిచిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథ బైబిల్ నుంచి ఓ చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథ బైబిల్ నుంచి చిన్న వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. చాలామంది చెప్తూ ఉంటారు, ఈ వ్యాధి ఎందుకు వచ్చింది అని కొంతమంది అడుగుతూ ఉంటారు. నీకు ఈ వ్యాధి ఎందుకు వచ్చింది అని కొన్నిసార్లు కొందరు ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ఆ వినే వ్యక్తికి అనిపించవచ్చు. కానీ పరిశుద్ధ గ్రంథ బైబిల్లో కొన్ని ఆధారాలు మనకు కనిపిస్తాయి. పరిశుద్ధ గ్రంథ బైబిల్లో కొన్ని ఆధారాలు బైబిల్లో రాయబడిన వంటి మాటలు. అందుకని దైవజనుడు పౌలు గారు ఫిలిప్పీ పత్రికలో ఒక చిన్న మాట, అక్కడ రాయబడిన వంటి విషయం ఏమిటి అని బైబిల్ మనం చూసినట్లయితే ఓ చిన్న వాక్య భాగం చెప్పబడుతున్న మాట ఏంటో దయచేసి మనం చూద్దాం. రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్యములో ఒక చిన్న మాట మనం చూద్దాం. నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండిను గాని దేవుడు అతనిని కనికరించెను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభును మహిమపరుచుకుందాం. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథ లేఖనములో రాయబడిన వంటి వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే దేవునికి అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు. సమస్తము దేవునికి సాధ్యము అని ఈ పిలిప్పు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో ఈ మాట తేటగా చెప్పబడిన వంటి విషయం. అక్కడ చెప్పబడుతున్న మాట అంటే నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను కానీ దేవుడు అతనిని కనికరించెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ లేఖనములో దైవజనుడు పౌలు గారు ఈ విషయాన్ని చక్కగా తెలియచేశారు. దేవుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు అని నువ్వు నమ్మితే తప్పనిసరిగా దేవుడు కార్యం చేస్తాడు. స్వార్థముతో నువ్వు కోరుకోకూడదు, ప్రేమ కలిగి ప్రేమతో కోరుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది స్వార్థముతో కోరుకునే వంటి వాళ్ళు లేకపోలేదు. ఎందుకంటే ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఎవరైనా ఒక వ్యక్తి అన్యాయం చేశాడు అనుకోండి, లేకపోతే ఇంకొకటి ఏదైనా చేశాడు అనుకోండి, ఈ వ్యక్తి ఏమంటాడంటే, నేను ప్రభు నమ్మాను కదా, నా పట్ల ఇతను అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి దేవుడు ఇతను ఎందుకు శిక్షించట్లేదు, శిక్షించాలి అని కోరుకుంటారు. ఇప్పుడు చెప్పండి, దేవుడు కనికరించువాడా శిక్షించువాడా? చెప్పాలి. మరి నువ్వెందుకు శిక్షించాలి అని కోరుకుంటున్నావు అంటే నీ జీవితంలో ఇంకా మార్పు రాలేదు అని అర్థం. మార్పు కలిగిన వంటి వాడు, మార్పు చెందిన వంటి వ్యక్తి ఎదుటివాని విషయంలో అతని క్షేమాన్ని కోరుకుంటాడు, వారి కొరకు ప్రార్థన చేస్తారు, వారి విషయంలో మెలుకు కలిగి జాగ్రత్తగా ప్రభు సన్నిధిలో నడిపించబడతారు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయంలో అతడు నిజముగా ఏంటండి, నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను గాని దేవుడు అతన్ని కనికరించెను. ఈ రోజున ప్రేమైన దేవుని బిడ్డలారా, నిన్ను చూసిన వంటి వాళ్ళు ఒకవేళ అవహేళనగా మాట్లాడి ఉంటే, ఒకవేళ నిన్ను నిందించి ఉంటే, ఒకవేళ నిన్ను దూషించి ఉంటే, ఒకవేళ నీ చేతిలో నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నట్లయితే దేవుడు తప్పనిసరిగా నిన్ను కరుణిస్తాడు. Praise the lord. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో నిన్ను పలుమార్లు ఎన్ని ఇబ్బందులు పెట్టాలని, ఎన్ని ఆటంకాలు కలుగు చేయాలని వారు ఎదురు చూసినా నీ పక్షమున దేవుడు వారిని ఏం కలుగు చేస్తాడంట? కరుణిస్తాడు. నీ ద్వారా దేవుడు అతన్ని ప్రేమిస్తాడు. నీ ద్వారా దేవుడు అతని రక్షణను కలుగు చేస్తాడు. కానీ అప్పుడప్పుడు లోతు భార్య ఎలాగ ఉండకూడదు. అప్పుడప్పుడు లోతు భార్య ఎలాగ ఉండకూడదు. లోతు భార్యకు ఉన్న స్వభావం ఏంటి? దేవుడు వెళ్ళమన్న చోటికి వెళ్ళకుండా వెళుతూ వెళుతూ అసలు ఏం జరుగుతుంది ఒకసారి వెనక్కి తిరిగి చూద్దాం. ప్రార్థన చేస్తుంటివి, మందిరానికి వస్తూ ఉంటివి, తిరిగి మరలా ఏం చేస్తున్నావు? అనేకమైన ఆలోచన చేస్తున్నావు. లోక సంబంధమైన ఆలోచన, పర సంబంధమైన ఆలోచన కలిగి ఉండవలసిన నీవు లోక సంబంధమైన ఆలోచనలో పడిపోయి దేవుని భక్తిలో ఉన్నట్లుగానే ఉంటూ, ఆయన భక్తుడుగాను భక్తురాలుగా ఉంటూ నువ్వేం చేస్తున్నావంటే అప్పుడప్పుడు చెప్పండి, అప్పుడప్పుడు ఏం చేస్తున్నావు అంట? వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నావు. లోతు భార్య వెనక్కి తిరిగి చూడటం వలన తన జీవితం కోల్పోయింది. కుటుంబంలో సమస్యలు, తరాలు మారినా యుగాలు మారినా ఆ చరిత్ర మారిపోలేదు. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఎలా ఉన్నావు? ఏ స్థితిలో ఉన్నావు? వ్యాధితో బాధపడుతున్నావా? అప్పుల సమస్యలతో బాధపడుతున్నావా? కుటుంబంలో సమాధానం లేక, ఐక్యత లేక, ఆదరణ లేక బాధపడుతున్నావా? ఏ స్థితిలో నువ్వు ఉన్నా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి నిన్ను కరుణించునుగాక. Praise the lord, హల్లెలూయా. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో ఈ వాక్య భాగం చక్కగా చెప్పబడింది. నీకు వ్యాధి ఎందుకు వచ్చింది? నువ్వు దేవుని చేత కనికరించబడాలని ఆయన ఉద్దేశం.
దేవుని ద్వారా నువ్వు స్వస్థత పొందాలని దేవుని యొక్క ఉద్దేశం. ఆయన సన్నిధికి నడిపించబడాలని దేవుని ఉద్దేశం. నీవు నీ జీవితం, నీ కుటుంబం, నీ పిల్లలు సమస్తమును ఆశీర్వాదకరంగా మార్చబడాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఆయన ఉద్దేశంలో ఉంది కాబట్టి ఈ సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. నాకెందుకు వచ్చాయి అంటే ఎవరిని అడుగుతావు చెప్పండి? ఎవరిని అడగలుగుతామా? నాకెందుకు వచ్చింది ఈ వ్యాధి, నాకెందుకు వచ్చింది ఈ బాధలు, నాకెందుకు వచ్చాయి ఈ సమస్యలు, నాకెందుకు వచ్చాయి ఈ నిందలు అని ఎవరిని అడుగుతావు నువ్వు? చెప్పండి, ఎవరిని అడుగుతావు? చెట్టును అడుగుతావా? పుట్టను అడగలుగుతావా? ఎవరిని అడిగే అర్హత నీకు లేదు. Praise the lord. కానీ బైబిల్లో రాయబడిన మాట ఏంటండి? చాలా చక్కగా ఈ విషయాన్ని తెలియచేస్తున్నాడు. ఎవరు? దైవజనుడైన పౌలు గారు. Praise the lord. నిజముగా అతడు రోగి అయి ఆ చావునకు సిద్ధమై ఉండెను కానీ దేవుడు మాత్రం అతన్ని కనికరించాడు. Praise the lord. ఒకవేళ నీ జీవితంలో నువ్వు సమస్యలతో ఉన్నావా? అర్థం కాని పరిస్థితుల్లో జీవిస్తున్నావా? ఏం చేయాలో సతమతమవుతున్నావా? కుటుంబ సమస్యల చేత నలిగిపోతున్నావా? ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో ఒక్కసారి ఆలోచించు. దేవుడు ఈ రాత్రి నిన్ను కరుణించాలని ఆయన మాత్రం నిన్ను కోరుకుంటున్నాడు. Praise the lord, హల్లెలూయా. అందుకని ప్రేమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ లేఖనములో కొన్ని మాటలు మనం చూద్దాం. ఈ వ్యాధి ఎందుకు వచ్చింది అనేవంటి విషయంలో కొన్ని మాటలు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని దయచేసి మనం చూద్దాం. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చి ఉన్నది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచుకుంది. Praise the lord. ఇప్పుడు చెప్పండి, నీ జీవితంలో నువ్వు ఏది కోల్పోయాను అని బాధపడుతున్నావు? చెప్పండి, ఏమి కోల్పోయానని బాధపడుతున్నావు? ఎటువంటి వ్యాధితో నువ్వు బాధపడుతున్నావు? హాస్పిటల్ చుట్టూ తిరిగి ఏసారిపోయి సమాధానం లేక ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులై ఎన్నో సమస్యలతో నువ్వు కొట్టుమిట్లాడుతున్నావా? ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు?
ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా దేవుడు మాత్రం నిన్ను ఏం చేస్తాడంట? బాగు చేస్తాడు. ఈ చదవబడిన వంటి వాక్యములో యేసు ప్రభువారు చూశారు. ఏంటండి? యేసు ప్రభువారు చూశారు. అక్కడ యేసు ప్రభు శిష్యులు ఉన్నారు. ఏంటండి? యేసు ప్రభు శిష్యులు ఉన్నారు. ఆ తర్వాత అక్క చెల్లెలు ఇద్దరు ఉన్నారు. చుట్టూ యూదులు ఉన్నారు, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, అనేక జాతులు కలిగిన వాళ్ళు అందరూ కూడా అక్కడ ఉన్నారు. వీళ్ళందరూ వారిని ఓదారుస్తున్నారు. ఎవరు వీళ్ళు చెప్పండి? ఎవరంట? మార్తా, మరియా. వీళ్ళందరూ ఓదారుస్తూ ఉన్నారు. కానీ పరిశుద్ధ గ్రంథ లేఖనములో ప్రభు చెప్పిన వంటి మాటను మనం చూస్తే, యేసు ప్రభు వారిని వారి ఎద్దుకు వచ్చి వారిని చేర్చుకున్న తర్వాత యేసు ప్రభుని మాట చెప్పారయ్యా, నువ్వు ఉండి ఉంటే మా తమ్ముడు చనిపోయేవాడు కాదు, నువ్వు ఉండి ఉంటే ఇదంతా జరిగేది కాదు, నువ్వు ఉండి ఉంటే ఆయన బ్రతికేవాడు అని చెప్పి యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి గమనించండి, ఇప్పుడు యేసు ప్రభు వారు ఎక్కడ ఉన్నారు? ఎప్పుడైనా ఆలోచించావా? దేవుడు మనలను కరుణించువాడు, దేవుడు మనలను బ్రతికించువాడు, దేవుడు మనలను నడిపించువాడు, దేవుడు మనల్ని పోషించువాడు, దేవుడు మనల్ని సమస్తమును అనుగ్రహించగలిగిన వాడు. ఆయనకు అసాధ్యమైనదంటూ ఏది లేదు అని ఎప్పుడైనా నీ జీవితములో నీవు గ్రహించావా? ఏంటండి, ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఏ రోజైనా ఎప్పుడైనా ఆలోచన చేసావా? అందుకని యేసు ప్రభును వాడు చేర్చుకున్న తర్వాత యేసు ప్రభు వారు అది విని వాళ్ళందరూ ఏడుస్తూ ఉంటే ఈ విషయాన్ని చక్కగా వారితో చెప్పారు. Praise the lord, hallelujah. అందుకని యేసు ఇది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడుట వలన దేని కొరకు వచ్చిందంట చెప్పండి. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున మీరు ప్రభువుని నమ్మి ఆయన సన్నిధిలో కూర్చుంటున్నారంటే ఊరికే కూర్చోట్లేదు. మీ ద్వారా మీకొచ్చిన బలహీనతల వలన ప్రభు నామము మహిమపరచబడుతుంది. Praise the lord. ఎలా మహిమపరచబడుతుంది? మౌనంగా కూర్చుంటే కాదు, నీ స్థితిని మొదట నీవు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువా, నీవు నన్ను కరుణించకపోయి ఉండి ఉంటే, నీవు నన్ను బ్రతికించి ఉండకపోయి ఉంటే, అప్పుల సమస్యల నుండి నన్ను విడిపించకపోయి ఉండి ఉంటే, వ్యాధి నుండి నన్ను విడిపించకపోయి ఉండి ఉంటే, శత్రు చేతుల నుండి నన్ను విడిపించకపోయి ఉండి ఉంటే, ఈరోజు నేను నీ సన్నిధిలో నిన్ను మహింపరిచేవాడను కాదు. Praise the lord. ఇప్పుడు చెప్పండి, యేసయ్యను ఎవరు మహింపరుస్తారు? ఆయన మహిమ కలిగిన దేవుడని ఎవరు చెప్పగలుగుతారు? చెప్పండి. దేవుని ఎవరు మహింపరుస్తారు? చచ్చిన వాళ్ళ? ఎవరు మహింపరుస్తారు చెప్పండి? ఏం మాట్లాడండి. దేవుని ఎవరు మహింపరుస్తారు? చచ్చిన వాళ్ళ? బతుకున్నాడు దేవుణ్ణి అది చెప్పరే. Praise the lord. ప్రాణముతో ఉన్న ప్రతివాడు దేవుని చేత కనికరించబడిన వాడు, దేవుని చేత మేలు పొందినవాడు, దేవుని ద్వారా ఈ భూమి మీద సృష్టించబడిన ప్రతి వాడు దేవుని నామాన్ని మహిమపరుస్తాడు. Praise the lord, హల్లెలూయా. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో యేసు ప్రభు వారు ఇదంతా చూచి ఇదంతా విని అప్పుడు చెప్తున్నాడు, ఈ వ్యాధి ఆయనకి ఎందుకు వచ్చిందంటే యేసయ్య నామము మహిమపరచబడటానికి వచ్చింది. Praise the lord. అప్పుడు ఐదో వచనం ఒక మాట రాసింది, యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ఆ అతడు రోగి అయి ఉండేనని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు అది పిలవంగానే పరిగెత్తుకుంటూ వచ్చాడు యేసు ప్రభు వారు. కబురు పెట్టారు, పోలేదు. రెండు దినాలు అక్కడే ఆగిపోయాడు. ఆ లోపు లాజరు ఏమైపోయాడు చెప్పండి? ఏమైపోయాడంట? చనిపోయాడు, చనిపోయాడు. Praise the lord, hallelujah.
అందుకని మూడవ వచనములో రాయబడి నుండి మాట ఏంటి తెలుసా? అతని అక్క, ఆ ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించి ప్రేమించిన వాడు రోగి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపిరి. Praise the lord. వచ్చాడా యేసు ప్రభు వారు? రాలేదు. రెండు రోజులు ఆగిపోయాడు. వచ్చేలోపు ఏమైపోయాడంట? చనిపోయాడు. అందుకని యేసు ప్రభు వారు ఆ తర్వాత వచ్చారు. వీళ్ళు చెప్పాల్సింది చెప్పారు, ఆయన చెప్పాల్సింది ఆయన చెప్పారు. ఆ తర్వాత చెప్పారు ఏమని? ఆయన ఎక్కడ సమాధి చేశారో చూపించమన్నప్పుడు సమాధి దగ్గరికి వెళ్తూ వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు ఒక ఆమె అంటది, ప్రభువా చనిపోయి నాలుగు రోజులైంది కదా, కంపు కొడుతుంటాడేమో, వాసన కొడుతుంటాడేమో అని చెప్పి అంటే యేసు ప్రభువారు ఒకే మాట చెప్పాడు. ఏమని? నా మీద చెప్పండి, నా మీద. అందుకని మీకు చెప్పాను, లోతు భార్యలాగా వెనక్కి తిరిగి చూడకూడదు. విశ్వాస జీవితంలో ఎప్పటికీ కూడా నీవు వెనక్కి తిరిగి చూడకూడదు. అవుతుందా కాదా, బాగుపడతారా లేదా అనే రెండు మనస్సు నీకు ఉండకూడదు. ఒకే మనస్సు ఉండాలి, ఒకే ఆలోచన కలిగి ఉండాలి. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడంట? సమాధి దగ్గరికి వెళ్ళి సమాధిలో ఉన్న లాజర్ని పిలవగానే బయటికి లేచి వచ్చాడు. Praise the lord, హల్లెలూయా. అందుకని దేవునికి అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు. Praise the lord. ఇప్పుడు చెప్పండి, మోకాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చాయి? మిమ్మల్ని అడుగుతున్నాను, చెప్పండి, మోకాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చాయి? ముగించమంటారా? నడుము నొప్పులు ఎందుకు వచ్చాయి? కడుపు నొప్పి ఎందుకు వచ్చింది? తలనొప్పి ఎందుకు వచ్చింది? దేవుని నామము నీ ద్వారా మహిమపరచబడాలి. Praise the lord. దైవ సేవకులుగా ప్రార్థన చేస్తాం, యేసయ్య నిన్ను ముట్టి బాగు చేస్తాడు. అప్పుడు నువ్వేం చేస్తావంటే, నన్ను ముట్టి బాగు చేసిన దేవునికి స్తోత్రం. నీ ద్వారా నీకొచ్చిన వ్యాధిని బట్టి యేసయ్య నామము మహిమపరచబడాలి. అదే యేసు ప్రభువారు చెప్పారు. ఏమని? దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదని వారితో చెప్పాడు. Praise the lord, hallelujah.
ఇప్పుడు నీకేదన్నా వచ్చిందనుకో, నువ్వు నా దగ్గరికి వచ్చావు, అసలు ఈ వ్యాధి నీకెందుకు వచ్చింది? శనివారం రానందు వలన, ప్రతి నెల ఒకటో తారీఖు రాకపోవటం వలన, ప్రతి ఆదివారం మందిరానికి రాకపోవటం వలన, దశంభాగం ఇవ్వకపోవటం వలన ఈ జబ్బు నీకు వచ్చింది అని నేను అన్నాను అనుకో, నీ మూతి ఎంత అయిపోద్ది. నాకు బాగలేక ప్రార్థన చేయించుకున్నాను మందిరానికి వస్తే ఇట్ట మాట్లాడతాడా పాస్టర్ గారు? యేసుప్రభు చెప్పింది అదే కదా. ఏంటండి పాస్టర్ గారు చెప్పారనుకోండి, ఆ పాస్టర్ గారిని ఎలా చూస్తారు చెప్పండి? ఎలా మాట్లాడతారు? నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తారు. ఇంక ఎక్కడ మహిమపరచబడుతుంది నీ ద్వారా దేవుని నామం? నీ ద్వారా దేవుని నామము దూషించబడుతుందా, మహిమపరచబడుతుందా? అలా మాట్లాడటం వలన, అలా ద్వేషించటం వలన, అలా ఆలోచించటం వలన నీ కుటుంబం ఆశీర్వదించబడుతుందా, దేవుని కృపకు దూరం అయిపోతుందా? ఎప్పుడైనా ఆలోచన చేసావా? Praise the lord. సంగతి తెలిసిన వెంటనే భార్య ఏం చేస్తుంది చెప్పండి? తాలిబొట్టు తీసుకొని ఇంత పెద్ద పెద్ద మొగుడిని వదిలిపెట్టి తాలిబొట్టును అదేందో ఆయన అత్తు ఆయన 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 అద్దుకుంటే బాగుంటుందిగా. Praise the lord. చెప్పండి ఏం చేస్తారు? తాలిబొట్టును తీసుకొని కళ్ళకి కళ్ళకి అద్దుకుంటూ ఉంటారు. Praise the lord. ఇప్పుడు షుగర్ బీపీ ఉన్నోడు ఎవరిని దేన్ని నమ్ముతాడు చెప్పండి? ట్యాబ్లెట్లను నమ్ముతాడు. ఈ మధ్య ఒకళ్ళు ప్రార్థన చేయించుకునే దానికి వచ్చారు, సంచిలో ఇన్ని వేసుకొచ్చారు. నేను అనుకున్నాను ఏమైనా యాపిల్ పండ్లు, ఏంటంటే అరటి పండ్లు, దానిమ్మ పండ్లు. అప్పుడప్పుడు నేను చెప్తుంటాను కదా, ఎవరు ఇక్కడ ఏం తేరు, కొత్త చేతులతో వస్తుంటారు అంటూ ఉంటున్నాను కదా అప్పుడప్పుడు. అందుకని ఒకవేళ తెచ్చారేమో అనుకుంటున్నా నేను. వచ్చిన వాళ్ళు వీళ్ళిద్దరు ప్రార్థన చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత ఈ కట్టలు కట్టలు తీస్తున్నారు బయటికి. ఏంటిది? ట్యాబ్లెట్లు కట్ట. వాటిని ఎందుకు తీస్తున్నావు అంటే, పాస్టర్ గారండి వీటికి కూడా ప్రార్థన చేయండి. ఏమని ప్రార్థన చేయాలి వాటిని చెప్పండి, మీరు చెప్పండి. ట్యాబ్లెట్లకి ఏమని ప్రార్థన చేయాలి? Praise the lord, హల్లెలూయా. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు వారిని చూచి ఈ విషయాన్ని చెప్పాడు. ఇది ఎందుకు వచ్చిందంటే యేసయ్య నామము మహిమపరచబడుటకు ఇది నీకు వచ్చి ఉన్నది. Praise the lord. అప్పుడు యేసు ప్రభు వారు ఏం చేశారండి? వ్యాధితో చనిపోయినటువంటి వ్యక్తిని చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి సమాధుల్లో నుండి పేరు పెట్టి పిలిస్తే అలాగే బయటికి లేచి వచ్చాడు. దేవునికి అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు. Praise the lord, హల్లెలూయా. అందుకని పరిశుద్ధ గ్రంథ లేఖనములో దేవుని వాక్యం ఇలా చక్కగా తెలియచేస్తుంది. యేసు ప్రభు వారు ఎందుకు లేపాడు? ఒక మాట చెప్పండి. లాజర్ని ఎందుకు లేపాడు? లేపినట్టుగా బైబిల్ ఎందుకు రాయించాడు? చెప్పండి, ఎందుకు రాయించాడు? ఎందుకు లేపాడు? ఎందుకు ఈరోజు మనం చెప్పుకుంటున్నాం? చూసిన ప్రతి వాడు కూడా ఆయనకు అసాధ్యమైనది, ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు అని, అతను తప్ప మరొక దేవుడు లేడని రుజువు చేయటానికి ఆయనను సమాధిలో నుండి బయటికి లేపాడు. దేవునికి అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు అని ప్రజలు తెలుసుకోవాలని లాజర్ని బయటికి లేపాడు. చూసిన వాళ్ళు నమ్మారు, విన్న వాళ్ళు నమ్మారు. కానీ ఈరోజు ఎంతోమంది ఏమైపోతున్నారంట? నశించిపోతూ ఉన్నారు. సజీవుడైన దేవుణ్ణి విడిచిపెట్టి తమ జీవితాన్ని తామే ఏం చేసుకుంటున్నారంట? నాశనము చేసుకుంటున్నారు. నరకానికి వెళ్ళటానికైనా ఇష్టమే, కానీ యేసుక్రీస్తును మేము నమ్మం. Praise the lord. అందుకని పిలిపు పత్రికలో మనం చదివాం ఏమని? నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను కానీ దేవుడు అతన్ని కనికరించాడు. Praise the lord. నేను చెప్పేవంటి మాట ఏంటంటే, ఈ రోజున మీ జీవితంలో ఎటువంటి బలహీనతలు ఉన్నా విశ్వసిస్తే, నమ్మితే నీ జీవితంలో దేవుడు కార్యము చేయునుగాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో తన కార్యములను నెరవేర్చి నడిపించునుగాక. ఆమేన్. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
దయచేసి అందరూ మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడు, చాలిన దేవుడు, ఈ సమయాన్ని మీ చేతికి అప్పగించుకొని వచ్చున్నాం. కృప కలిగిన దేవా, మీరు మాట్లాడిన ప్రతి మాట మా ఒక్కొక్కరి హృదయాలలో నాటబడి నీరు కట్టి ఫలింపు చేయండి. వాక్యానుసారంగా నడిపించబడేటట్లు సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని మీ బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రతి దోషములు యేసు నామములు తొలగించండి. ఈ చివరి దినాల్లో, కష్ట దినాలలో ప్రభువా, అంత్య దినాలలో ప్రతి బిడ్డలను మీరు కాపాడి మీ రాకడకు మీ రాజ్యానికి సిద్ధపరచండి. నీ నామ మహిమార్థమై మమ్మల్ని అందరినీ బలపరిచి కృప చూపమని వేడుకొనుచున్నాం. ఇదిగో ఈ కూడికను ముగించుకొని తిరిగి వెళుతుండగా మార్గాలంతట్లో మీరు తోడై ఉండి నడిపించండి. వింటున్న మీ బిడ్డలందరినీ, విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి ఆరోగ్యాన్ని ఇచ్చి కృప చూపి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు కృపయు, తండ్రైన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మక సన్నిధి సహవాసం సకల పరిశుద్ధులకును ప్రభువు రాకడ పర్యంతం వరకు సదాకాలం తోడుండి నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. Praise the Lord.